ఎల్డర్లీ పీపుల్ పీపుల్ టు టు స్టాండ్ హియర్ మినిస్టర్ ద ద వర్డ్ ఆఫ్ పెద్దలైనటువంటి నిలబడి దేవుని వాక్యం బోధించేవారు సిక్ అండ్ సిట్టింగ్ ఆర్ అనారోగ్యంగా కూర్చున్నారు స్టెప్స్ మిగతా పెద్దలందరూ కూడా అక్కడ మెట్లపై కూర్చున్నారు ఇఫ్ ఇఫ్ నాట్ కాబట్టి నాకు తెలిసినంత వరకు కూడా ఆ దినాల్లో అంశము గొప్ప జైష జైన్స్ జయించు వాడని పర్హాస్ మెనీ ఆఫ్ యూ ఆర్ నాట్ బాగుంటుంది ఆ సమయంలో బహుశా మీలో చాలా మంది పుట్టలేదు అనుకుంటాను

దేర్ ఇస్ ఆల్సో వన్ దేర్ బట్ షుడ్ దేర్ షుడ్ బి అనదర్ వన్ టు కాబట్టి అక్కడ ఒకటి ఉంది మరొకటి కూడా ఉండాల్సింది ంగ్ తాని కొ డి పరిశుధ సమాజ కొడుకలింపు బాట చెప్పులు స్టిల్ యూజ్ ఇప్పటికి అవే వాడతాను బాట చెప్పులు కొన్న తర్వాత మీకు ప్లాస్టిక్ కవర్ ఇస్తారు కదా ఎర్రది అది కూడా తీసుకొచ్చా దెన్ ఇన్ దట్ కవర్ ఐ పుట్ వన్ డ్రాస్ ఆ కవర్ లో నేను ఒక దుస్తులు జత పెట్టుకున్నాను దట్ ఇస్ ఎ బైబిల్ తర్వాత బైబిల్ దట్ వాస్ ఏ ఓల్డ్ వన్ అండ్ బైబిల్ ఇన్ దోస్ డేస్ కాస్ట్ ఇట్ 20 రూపీస్ అది పాత బైబిల్ ఆ దినాల్లో 20 రూపాయలు ఖరీదు బైబిల్ ఉండేది అండ్ ఐ హావ్ ఏ గోపి టూత్ పౌడర్ మెనీ ఆఫ్ యు బీ నాట్ నోయింగ్ దట్ డు యు ఇలా చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు గోపి పళ్ళ పొడి అని ఉండేది అది నా దగ్గర ఉండింది మరి మీలో చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు దినాల్లో రిన్ అంటే పర్వాలేదు కానీ అప్పుడు రిన్ అంటే చాలా గొప్పవాళ్ళు వాడతారు అదే

ఆత్మ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా నేను ఎంతగానో ఆనందించాను అండ్ దెన్ ఐ వన్స్ ఐ అటెండెడ్ ద యూత్ క్యాంప్ దట్ వాస్ ఓసారి హెబ్రోన్ ఆవరణ వల్ల ఇక్కడ కదండి అటువైపు హెబ్రోన్లో యూత్ క్యాంప్ జరిగింది దానికి నేను వచ్చాను

దట్ వాస్ ట్వంటీ ఇయర్స్ ఎక్కు అది రెండు ఇరవై సంవత్సరాల క్రితం దట్ వాస్ ఫస్ట్ టైం ఐ హర్ట్ స్టాండ్ బిఫర్ ద యు యంగ్ పీ పాల్ నేను అది మొదటి సార్ ఇక్కడ యవనస్థల ఎదుట నిలబడాల్సి వచ్చింది ఏస్ రీల్ ఆఫ్ రైట్ టు టేక్ ద మినిస్ట్రీ పరిచయం తీసుకునే దాని కొరకే నేను చాలా భయపడ్డాను బట్ యూత్ లీడర్స్ ఎంకరేజ్డ్ మీ అయితే యవనస్థల ఎంటో నాయకులు నన్ను ప్రోత్సహ పరిచయాల ఇవ్వస్ సండ్విచ్డ్ బిట్వీన్ టూ అస్వేస్ టాప్ క్లాస్ ఐకానిక్ స్పీకర్స్ ఇన్ అవర్ ఫెలోషిప్ వన్ ఈస్ డీలింగ్ ఇన్ మార్నింగ్ బైబిల్ స్టడీస్ అర్థ వన్ ఈ డీలింగ్ ఈవినింగ్ ంగ్ అప్పుడు మన సహవాస వాక్యము నింపబడినటువంటి బైబిల్ పండితులు లాంటి వారిద్దరు ఉదయం కాలం ఒకరు సాయంకాలం తీసుకుంటారు వారి మధ్యలో నేను శాండ్విచ్ మధ్యలో ఉన్నట్లుగా ఉండినా పానకలో పొడక మాదిరి చేసిన కారణం చేత నాలుగు దినాలు కూడా ప్రాక్టికల్ టాక్స్ తీసుకున్నాను డోర్ ఫర్ మీ టు విజిట్ దిస్ ప్లేస్ ఫర్ ద అడ్మిస్ట్రేషన్ దేవుడు ద్వారాలు తెరిచి ప్రాంతానికి

ఇది డకులో ముందుకెళ్తున్న సమయంలో ఇలాంటి సంగతి దేవుడు ఇలాంటి ఆధిక్యత ఇస్తాడని కనీసలో కూడా కనీసం ఎప్పుడు నేను ఊహించలేదు బట్ ద కప్ ఆఫ్ మన్నా వాజ్ రియలీ ఫీల్లింగ్ మీ ఆన్ డైలీ బేసిస్ యాజ్ ద డేస్ పాస్ బై దట్ హెల్ప్డ్ మీ బై షియర్ గ్రేస్ టు మినిస్టర్ దై వర్డ్ అండ్ టు యూ ఈవెన్ దిస్ యూత్ క్యాంప్ అయితే దినాలు గడుస్తున్న కొద్ది నా ఆత్మీయ జీవితంలో ఆ మన్నాతో నిండినటువంటి పాత్ర నాలో నింపబడతా వచ్చింది వాక్యము అది దేవుని యొక్క కృపను బట్టి నేటి నా ఇతరులకు పరిశీలి చేసేదాని కొరకు దేవుడు సహాయపడుతున్నాడు